నమస్తే, welcome to S8 news. Doctor BR అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ రామచంద్రాపురం నియోజకవర్గ అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్ వేలాది మంది ప్రజలతో, కార్యకర్తలతో, నాయకులతో నామినేషన్ వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ మరియు వైసీపీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, చింతలపాటి శ్రీనివాసరాజు, నియోజకవర్గంలోని మూడు మండలాల ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, చైర్మన్లు ప్రముఖ పాల్గొన్నారు. చరిత్రలో ఎప్పుడూ కని విని ఎరుగని రీతిలో నామినేషన్ జరగడం, ప్రజా ప్రవాహం కిక్కిరిసిన రోడ్లు, కూడళ్లు, ఎక్కడికక్కడ జన చైతన్యం. రామచంద్రాపురం నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్ అత్యధిక మెజారిటీతో గెలవడం ఖాయమని కార్యకర్తలు తెలియజేశారు. ఈ సందర్భంగా దంగేరు ఎంపీటీసీ కొప్పిశెట్టి లక్ష్మణ్ మాట్లాడుతూ, దంగేరు గ్రామం నుంచి సుమారు 200 బైక్లతో సూర్యప్రకాష్ కు మా గ్రామం సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నామని, ఖచ్చితంగా మా గ్రామం నుంచి మెజారిటీ ఇస్తామని తెలిపారు.
నమస్కారం. మరి ఈరోజు మన ప్రియతమ నాయకులు, రాజ్యసభలో అయినటువంటి వాళ్ళ తనయుడు పిల్లి సూర్యప్రకాష్ గారు యొక్క నామినేషన్ చేయడం జరుగుతుంది. మరి మన రామచంద్రపురం నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈరోజు ఆయన నామినేషన్ వేయడం జరుగుతుంది. మరి ఆ సందర్భంగా ఈరోజు మా దంగేరు గ్రామం నుంచి సుమారు 200 బండ్లు పైబడి ఈరోజు మేము అందరం కూడా మా దంగేరులో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మరి సచివాలయ కన్వీనర్లు, గృహసారథులు, మరి యువజన విభాగం ఉన్నటువంటి యువత, గ్రామ పెద్దలందరూ కూడా ఈరోజు మేము నామినేషన్ చేసినటువంటి సూర్యప్రకాష్ గారికి మద్దతు తెలుపుతూ మేమందరం దంగేరు నుంచి బయలుదేరడం జరుగుతుంది. జై సూర్యప్రకాష్, జై సూర్యప్రకాష్!
జై జగన్, జై జగన్, జై జగన్! నాయకత్వం, నాయకత్వం!